బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో మరియు అమ్మ స్వర్ణమాల పత్రిజీ ఆధ్వర్యంలో Rajamahendravaram pyramid spiritual society movement Patriji మహిళా చైతన్యంతో జరుగుతున్న హింసాయుత మహాకారణ శాకాహార సద్భావన ర్యాలీని జయప్రదం చేయాలని ధ్యాన మండలి సభ్యులు కోరారు. మంగళవారం సాయంత్రం రాజమహేంద్రవరం గౌతమి ఘాట్ వద్ద ఉన్న సత్యసాయి ధ్యాన మండలిలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ధ్యాన మండలి సభ్యులు మాట్లాడుతూ భగవద్గీత మనం ఆచరించే జ్ఞానగీత అని తెలియజేయడం కొరకు భగవద్గీత శవముల దగ్గర వేసి పాట కాదు అన్నారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన బుధవారం సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు శాకాహార ర్యాలీ మరియు ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఆధ్యాత్మిక గురువుల యొక్క అవగాహన సదస్సు సత్యసాయి ధ్యాన మండలి గౌతమి ఘాట్ ఇస్కాన్ టెంపుల్ దగ్గర నుండి నాలుగు గంటలకు ర్యాలీ ప్రారంభమవునని తెలిపారు. కావున ఈ బృహత్ కార్యక్రమంలో అన్ని ఆధ్యాత్మిక సంస్థలతో కలిపి సత్యమంతా ఒకటే, మనమంతా ఒకటే అనే ఏకత్వంలో మొట్టమొదటిసారి జరుగుతున్న మహాకారణ అహింసాయుత ర్యాలీ అందరూ ఈ గొప్ప కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరారు.
జై గురుదేవా. ఓం శ్రీ సాయిరాం. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. రేపు ఇరవై ఎనిమిదో తేదీ బుధవారం సాయంకాలం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు ఆధ్యాత్మిక సంస్థలు అన్నీ కలిసి ఏకతాటిగా శాకాహార ర్యాలీ మరియు భగవద్గీత గురించి మానవాళికి తెలియపరచాలనే కార్యక్రమంగా అందరూ కూడా ఒకే తాటి మీద జరుగుతున్న కార్యక్రమం రేపు ఇరవై ఎనిమిదో తేదీ బుధవారం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు మహార్యాలీగా శ్రీ సత్యసాయి ధ్యాన మండలి గౌతమి ఘాట్ నుండి మొదలయ్యి శ్యామలా సెంటర్ మీదుగా మెయిన్ రోడ్లో మసీదు దగ్గర నుండి అప్సరా థియేటర్ రోడ్లో జెండా పంజా రోడ్డు మీదుగా కోటగుమ్మం, పుష్కర్ ఘాట్ అటు నుంచి మరలా గౌతమి ఘాట్కు చేరే కార్యక్రమం. తిరిగి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు అన్ని సంస్థలు కలిసి వారి యొక్క సంస్థ యొక్క ఉద్దేశాన్ని, ఈ ఆధ్యాత్మిక సనాతన ధర్మాన్ని గురించి జరిగే కార్యక్రమం ఎనిమిది గంటల వరకు జరుగుతుంది. యావన్ మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, అలాగే శాకాహారం అన్నది మానవాళికి అతి ముఖ్యమైనది. మానవులు ఆరోగ్యంగా ఉండాలంటే శాకాహారం తప్ప వేరే మార్గం లేదు. ఈ మానవ దేహం భగవంతుడు శాకాహారం గురించే నిర్మించారు. అటువంటి నిర్మాణాన్ని మానవుడు ప్రబోలకు లో లోనై ఈ మాంసాహారానికి అందరూ కూడా గురై జీవుల్ని బాధ పెడుతూ జీవహింస చేస్తూ నడిచే కార్యక్రమంగా తయారయ్యారు. అటువంటి జీవహింసని మనం మాని శాకాహారం వైపే మారాలని కోరుకుంటూ, అలాగే గీత భగవద్గీత అన్నది శ్మశాన వాటికి సంబంధించింది కాదు, అది ఒక మానవాళి నడవడికని బోధించే అద్భుతమైన భగవంతుడు సృష్టి. అది భగవంతుడు మానవుడు ఎలా నడుచుకోవాలన్నది ఈ మానవాళికి సమర్పించిన గీతని శ్మశాన వాటికి మనం దాన్ని అంకితం చేయడం అన్నది చాలా దురదృష్టకరము. అటువంటి గీతని మనం అందరి ఇంట్లో కూడా ఉండాలి, దాన్ని ఆచరించాలి తప్ప శ్మశాన వాటికి కాదు. కాబట్టి యావన్ మంది కూడా ఈ శాకాహారం గురించి, ఈ భగవద్గీత గీత గురించి అందరూ కూడా అవగాహన చేసుకుని ముందుకు నడవాలని కోరుకుంటూ శ్రీ సత్యసాయి ధ్యాన మండలి, వీరభద్రరావు, సాయిరాం.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అయిన మా గురువు గారైనటువంటి వారికి ఆత్మ పాదాభివందనాలు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ నుంచి పిరమిడ్ మాస్టర్ అయిన నేను దివాంజీ రాజమండ్రి మాట్లాడుతున్నాను. మా సంస్థ నుండి ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం శాకాహారాలు చేస్తూనే ఉన్నాం. శాకాహారం అనేది మానవుడికి అమృత ఆహారంగా మా గురువు గారు చెప్పడం జరిగింది. దానికోసం ప్రజల్లో ఈ శాకాహారం గురించి అవగాహన కల్పించడానికి ప్రతి సంవత్సరం శాకాహారాన్ని మా మూమెంట్ చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా పన్నెండు సంస్థలు ఇస్కాన్ మరియు సాయి సత్యసాయి మండలి మరియు దత్త ముఖ్య క్షేత్రం, అలాగా పన్నెండు ప్రముఖ సంస్థల నుండి వాళ్ళ ఆధ్యాత్మిక ప్రవచనాలను కూడా తీసుకుని వాళ్ళందరితో కూడి ఈ శాకాహార ర్యాలీని మనం చేస్తున్నాం. ఈ శాకాహారాన్ని ఇరవై ఎనిమిది సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు జరుగుతుంది. ప్రజలందరూ విరివిరిగా ఈ శాకాహారాల్లో పాల్గొనాలి. అందులో భాగంగా ఇందులోనే భాగంగా భగవద్గీత అనేది చావుపాట కాదు, భగవంతుడు ఇచ్చిన జ్ఞానగీత అనేది తెలియజెప్పడం జరుగుతుంది. ఈ తెలియచెప్పడం ఈ భగవద్గీత గురించి ప్రపంచంలో భారతీయుల యొక్క సనాతన ధర్మం యొక్క ధర్మం అది అది ఒక అద్భుతమైన గ్రంథం. ఆ గ్రంథాన్ని శ్మశాన వాటికి పరిమితం చేయకూడదు. ప్రతి ఇంట్లోనే భగవద్గీత ఉండాలి, ప్రతి ఇంట్లోనే భగవద్గీత పాడాలి, ప్రతి ఇంట్లోని భగవద్గీతను ఆచరించాలి. ముఖ్యంగా ఇప్పుడున్న పిల్లలు తప్పకుండా భగవద్గీతను చదివి మన సనాతన ధర్మం, భారతదేశంలో సనాతన ధర్మాన్ని పాటించాలని కోరుకుంటూ దానికోసం ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. అందరూ ఈ ర్యాలీలో పాల్గొనాలని కోరుకుంటూ తీసు సెలవు తీసుకున్నాం. ధన్యవాదములు.